Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. 2020 మే 7 విశాఖపట్నం తెల్లవారుజామున జరిగినటువంటి ఒక విషవ్యాప్తి, lg polymers దుర్ఘటన అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ రోజు ఏం జరిగింది, స్టైరిన్ గ్యాస్ ఏ విధంగా అక్కడ స్టోర్ చేసి ఉంచారు, ఆ రోజు కాళరాత్రి అనేది పట్టపగలే చెప్పుకోవాల్సినటువంటి మాట. దాదాపు 460 మీటర్లు, అంటే దాదాపుగా హాఫ్ కిలోమీటర్ రేంజ్లో భారీ స్థాయిలో దాని వ్యాప్తి. అక్కడి నుంచి 1.1 to 1.5 kilometres రేడియస్లో ఇంకాస్త ఇది మొత్తం ఉంది. దీనికి సంబంధించి 2020 సంవత్సరం, ఇప్పటికి 25 ఐదేళ్ళు అవుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు అట్టహాసంగా ఏకంగా కోటి రూపాయల దీనికి సంబంధించి వాళ్ళకి దాన్ని ఏమంటాం, ఎక్స్గ్రేషియా పరిహారం కోటి రూపాయలు ప్రకటించారు. ఎవరైతే చనిపోయారు, మొత్తం 12 మంది చనిపోయారు. చాలామంది ఇప్పటికీ కూడా ఆ వాయువులు, విషవాయువులు పీల్చి దాని ఎఫెక్ట్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళకి నిరంతరం వైద్య పర్యవేక్షణ ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి అక్కడ. మరి కోటి రూపాయలు ప్రభుత్వం వాళ్ళకి పే చేసిందా, ఆర్ఎల్స్ lg polymers ప్రతినిధులతోటి పే చేయించారా అంటే దానికి చెప్పలేనటువంటి అంశం. దీని మీద అనేకసార్లు విశ్లేషించుకున్నాం, మాట్లాడుకున్నాం, అంతా అయింది. బట్ దీనికి సంబంధించి ల్యాబ్లో పూర్తి స్థాయి సమగ్ర నివేదిక అనేది టెస్ట్ చేసిన తర్వాత బయటకు వచ్చి అందులో ఉన్నటువంటి వివరాలు, విస్తుపోయేటువంటి వాస్తవాలన్నీ బయటపెట్టారు. ఆ రోజు 1 కిలోమీటర్ వ్యవధిలో, అంటే మొత్తం చాలా దాదాపుగా అర కిలోమీటర్, 500 మీటర్ల పరిధిలో పూర్తి స్థాయిలో దాని వ్యాప్తి అనేది ఉంది. వాతావరణం కూడా చాలా స్తబ్దుగా ఉంది, గాలులు లేవు, ఏమీ లేవు, పొగమంచులాగా మొత్తం ఇళ్ళకు మొత్తం అంతా పట్టేసింది ఆ వెలువడుతున్నటువంటి ఆ వాయు స్టైరిన్ అనేది. అలాగే 1.5 కిలోమీటర్స్ రేడియస్కి మొత్తం అంతా పాకుతూ వెళ్ళింది. అయినప్పటికీ కూడా ఎవరికి తెలియదు. పిట్టల్లా రాలిపోయారు వెళ్ళినటువంటి వాళ్ళు, నించున్న వాళ్ళు నించున్నట్టుగా. పొద్దున్నే నిద్రలేచి బయటికి వచ్చి కళాపు చల్లుకొని చక్కగా, లేదంటే వెళ్ళి పేపర్ తెచ్చుకోవాలి, పాల ప్యాకెట్ తెచ్చుకోవాలని బయటకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా కుప్పకూలిపోయారు. అలాగే నిద్రలో ఉన్నటువంటి వాళ్ళు, ఇళ్లలోకి చొరబడినటువంటి వాయువు నిద్రలో ఉన్న వాళ్ళని నిద్రలో ఉన్నట్టే మత్తులోకి అలాగే వదిలేసింది. చాలామంది దాని ఎఫెక్ట్ తోటి 12 మంది మరణించారు, చాలామంది బయటికి రాలేకపోయారు. ఇప్పటికీ కూడా ఆ భయంతో బ్రతుకుతున్నారు చాలామంది. సో అసలు ఆ స్టైరిన్ అనేటువంటి వాయువుని lg polymers company వాళ్ళు ఎందుకంత స్టోర్ చేశారు, దాని కెపాసిటీకి సంబంధించి ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు, ఎంత స్టోర్ చేశారు ఏంటి అనేది చూస్తే 2000 టన్నులు, 2000 టన్నుల ఈ స్టైరిన్ గ్యాస్ని దాంట్లో స్టైరిన్ అనేటువంటి దాన్ని స్టోర్ చేశారు. దాని తర్వాత ఆ రోజు జరిగినటువంటి ఈ మొత్తం అంతా ఈ డేటా విశ్లేషణ ఇవన్నీ కూడా బయటపెట్టారు. శ్రీవాణి, శ్రీకిరణ్ అనేటువంటి డాక్టర్ సైంటిస్టులు వీళ్ళందరూ కలిసి దీని మీద చేశారు. గతంలో ఏదైతే కమిటీ, ఉన్నత స్థాయి కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఉందో దానికి చాలా అత్యంత దగ్గరగా వీళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ కూడా ల్యాబ్లో కృత్రిమంగా తయారు చేసి అక్కడ ఏం జరిగి ఉంటుంది అనేటువంటిది. అలాగే ఆ రోజు జరిగిన దగ్గర గేట్ దగ్గర నుంచి lg polymers gate దగ్గర నుంచి 1.5 కిలోమీటర్స్ రేడియస్లో ఓవరాల్గా వాళ్ళు తీసుకున్నటువంటి శాంపిల్స్, వీటిని పరీక్షించిన తర్వాత వాళ్ళు బయటకు తీసుకొచ్చినటువంటి నిజాలు ఇవి. దాదాపు 2000 టన్నులలో 800 టన్నుల విషవాయువు, స్టైరిన్ అనేటువంటి విషవాయువు 800 టన్నులు బయటికి వెళ్ళింది అని చెప్పి వాళ్ళు ఇందులో ఇచ్చినటువంటి రిపోర్ట్ అండి. ఓవరాల్గా 800 టన్నులు అంటే ఒక టన్ను అంటే 1000 కిలోలు, ఒక టన్ను 1000 కిలోలు. అలాంటిది 800 ఇంటూ 1000 లెక్కేసుకోండి ఎన్ని కిలోల ఆ విషవాయువు అనేది బయటికి వ్యాపించిందో. దట్టమైనటువంటి పొగమంచులాగా 1.5 కిలోమీటర్ రేడియస్లో వ్యాపించుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళని విగత జీవుల్ని చేసింది. అందులో 12 మంది మృతి చెందారు, మిగతా వాళ్ళందరూ కూడా గాయాల పాలయ్యారు. అది ఏ రకమైనటువంటిది, శారీరకంగా గాయం కాదు, మానసికంగా శారీరకంగా కూడా లోపల వాళ్ళకి ఈ పనిచేసేటువంటి ఇంబ్యాలెన్స్ ఇవన్నీ కూడా బయటపడ్డాయి. అవయవాలు పనితీరులో వీటన్నిటిలో కూడా కొంతమందికి స్మెల్ అనేది పూర్తిగా పోయింది, కంటి చూపు మందగించింది, మెదడు పనిచేయడం మానేసింది, స్తబ్దుగా కూర్చున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కూడా దాని సిమ్టమ్స్ అనేవి చాలామందికి బయటకు వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు వాళ్ళు మెడికేషన్లోనే ఉండాలి 1.5 కిలోమీటర్ రేడియస్లో. ఆ తర్వాత వ్యాక్సినేషన్ అని ఇంకోటని అంతా చేశారు, అంతా బాగానే ఉంది. బట్ ఆ రోజుకి సంబంధించినటువంటి ఈ చీకటి ఘటన, ఈ దుర్ఘటన, మరి ఇప్పటికీ వాళ్ళకి న్యాయం జరిగిందా అంటే 100% న్యాయం అయితే జరగలేదు. వాస్తవాలు కూడా బయటకు వచ్చాయి, ఎలా జరిగింది ఏంటి అనేటువంటి విషయంలో. ఆ రోజు గాలి తక్కువ ఉంది, ఆ తర్వాత ఎవరికి ఒక సమాచారం కూడా లేదు. అలాగే lg polymers అక్కడ ఉండేటువంటి వాళ్ళు కూడా దీన్ని చెప్పలేదు. పైగా ఏంటి, పాత ట్యాంకు స్థానంలో కొత్త ట్యాంకుని నిర్మించడం, తీసుకెళ్లి దాంట్లో స్టోర్ చేయడం, ఇవన్నీ కూడా పర్మిషన్స్ అనేవి లేకుండా పెట్టడం, lg polymers ఘటనకు సంబంధించి ఆ రోజు రాజకీయానికి పాల్పడడం, ఎయిర్పోర్ట్లోనే ఈ ప్రతినిధులను పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ మాట్లాడడం, ఇవన్నీ అయ్యాయి. అలాగే కోర్టులో కూడా 50 కోట్ల రూపాయలు మీరు డిపాజిట్ చేయండి అని lg polymers వాళ్ళని ఆదేశిస్తే దానికి వ్యతిరేకంగా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు కోర్టుకు వెళ్ళడం, వాళ్ళు కట్టాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పడం, ఇవన్నీ కూడా ఎన్ని అనుమానాలకు తావిచ్చాయి ఏంటనేది మనం చూసాం. బట్ ఏ ఒక్కళ్ళనన్నా మళ్ళీ మనం తిరిగి తీసుకురాగలమా వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యానికి? అండ్ ఎప్పటి నుంచో కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు lg polymers లాంటి సంస్థల్ని ఈ మధ్యలో ఉంచొద్దు అని చెప్పని. జనావాసాలు పెరిగాయి, జనసాంద్రత పెరిగింది అన్నప్పుడు ఇటువంటి ప్రమాదకరమైనటువంటి పరిశ్రమల్ని, విషవాయువులు స్టోర్ చేసేటువంటి పరిశ్రమని వాటిని ఇక్కడ ఉంచొద్దు, దూరంగా తీసుకెళ్ళండి అని చెప్పి ముందు నుంచి చెప్తూనే ఉన్నారు. బట్ ప్రభుత్వాలు ఎక్కడ వినడం లేదు. ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇటీవల కాలంలో ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి తీసుకొచ్చింది, హిల్ట్ అనేటువంటి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంట్లో భాగంగా రియల్ ఎస్టేట్కి సంబంధించి చేసుకుంటారా లేదంటే మల్టీపర్పస్ జోన్ కింద వాటిని వాడుకుంటారా అనేది పక్కన పెట్టేస్తే, ఇందులో ప్రధానమైనటువంటి కారణాల్లో ఒకానొక కారణం ఏంటంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటిది, ముఖ్యంగా సికింద్రాబాద్ కానీ, మన ఉప్పల్ లేదంటే ఎల్బీ నగర్ ఇలాగా, అలాగే ఓల్డ్ సిటీ దగ్గర ఉన్నటువంటివి, ఇలా ఎన్నో రకాలుగా గతంలో 33 ఏళ్ళు 40 ఏళ్ల క్రితం స్థాపించినటువంటి కెమికల్ ఫ్యాక్టరీస్ కావచ్చు, లేదంటే ఇలాంటి సంస్థలు కావచ్చు, ఇవి ఎప్పటికైనా కాలుష్యాన్ని బయటకు తీసుకొస్తాయి. ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా ఉంది మనకి, ఢిల్లీని తీసుకుంటే సరిపోతుంది. విశాఖపట్నం ఆ రోజు ఒక వాయువుతోటి, కేవలం స్టైరిన్ అనేటువంటి వాయువు లీకేజ్ తోటి ఎలా అయితే అతలాకుతలం అయిపోయిందో మే 7వ తేదీ 2020 సంవత్సరం ఢిల్లీ ఈ రోజుకి కూడా ప్రతిరోజు అలాంటి స్టైరిన్ లాంటి వాయువులతోటే ప్రతిరోజు కూడా ఇబ్బంది పడుతుంది. సుప్రీంకోర్టు వారే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఢిల్లీ ఊపిరాగుతోంది, మరి ఊపిరి పోసేది ఎప్పుడు అంటే చెప్పుకుంటూ వస్తున్నారు. సో విశాఖపట్నంలో జరిగిన దానికి అదొక సైరన్ అనుకోవాలి. ఇంకా మాట్లాడితే 1984లోనే ఒక సైరన్, చాలా పెద్ద సైరన్ మోగింది మనకి, భోపాల్ గ్యాస్ దుర్ఘటన. ఆ రోజు మనకి డేటా అనాలిసిస్ చేయడానికి కానీ సమగ్రమైనటువంటి ఎక్స్పర్ట్ రిపోర్ట్స్ కానీ మనకి లేవు, సమాచార మార్పిడికి అంత అవకాశం లేకుండా పోయింది. బట్ విశాఖ పాలిమర్స్ది lg polymers తీసుకున్నప్పుడు మాత్రం దానికి సంబంధించి సైంటిస్టులు ఎవరైతే ఉన్నారో కర్మాకర్, శ్రీనివాస్, రాకేష్ అండ్ శ్రీవాణి, వీళ్ళందరూ చేసినటువంటిది పూర్తి స్థాయిలో మొత్తం అన్ని రాష్ట్రాలకి మీ దగ్గర ఉండేటువంటి పరిశ్రమల్లో కూడా ఇటువంటి వస్తే ఇగో చూసుకోండి, ఇది vizag పాలిమర్స్ ఎల్జీ పాలిమర్స్లో జరిగింది అని చెప్పి స్పష్టంగా చెప్పారు. సో తెలంగాణలో ఉన్నటువంటి ఈ పరిశ్రమల్ని చివరికి తీసుకెళ్ళాలి అంటే ఇక్కడ ప్రజలకి ఇబ్బందికరంగా ఉండకూడదు, ఇటువంటి సంఘటనలు జరగకూడదు. ఢిల్లీని మనం ఆల్రెడీ చూస్తున్నాము, ఢిల్లీ మొత్తం అంతా కూడా విషవలయంలో చిక్కుకుని ఉంది, మరి ఎప్పుడు దానికి విముక్తి అనేటువంటిది మాట్లాడుతున్నారు. సో ఒక్క చిన్న సంఘటన దేశం మొత్తం కూడా మళ్ళీ ఆలోచింపజేసేలా చేసింది. దాదాపుగా 1984 భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఏదైతే జరిగిందో అదే దుర్ఘటన లాంటిది ఆల్మోస్ట్. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఒక సమాచారం అనేది లేకపోవడం, ఆ రోజు జరిగినటువంటి దాంట్లో మొత్తం అక్కడ భోపాల్లో ఎంతమంది చనిపోయారు, ఇప్పటికీ కూడా ఆక్రందనలు వినిపిస్తూనే ఉంటాయి. అలాగే విశాఖపట్నం అంత తక్కువ చేసి చూడడానికి ఏమీ లేదు, బట్ మనకున్నటువంటి సౌకర్యాలు కావచ్చు, మనకున్నటువంటి మ్యాన్ పవర్ వీటన్నిటితోటి చాలామందిని మనం కాపాడుకోగలిగాం, if not మరొక భోపాల్ దుర్ఘటనకి మించి ఇది జరిగి ఉండేది. ఎందుకంటే లీక్ అయినటువంటి ఆ విషవాయువు కౌంట్ మొత్తం చూసుకుంటే 800 టన్నులు స్టైరిన్ అనేది లీక్ అయింది. మరి రాజకీయ నాయకులు ఎవరి పబ్బం గడుపుకోవడానికి ఆ రోజు పర్మిషన్స్ ఇచ్చారో, ఎవరి దగ్గర ఎంతెంత ముడుపులు తీసుకున్నారో, మరి ఆ 12 ప్రాణాలను తీసుకురాగలరా? ఎవరైతే ఇప్పటికీ బాధపడుతూ ఉన్నారో దానికి సంబంధించి వాళ్ళందరినీ ఓదార్చగలరా? ఎవరూ చేయలేనటువంటి పని. సో విశాఖ దుర్ఘటనకు సంబంధించి ఆ రోజు హై లెవెల్ కమిటీ వాళ్ళు సుప్రీంకోర్టు వాళ్ళ ఉత్తర్వులతోటో ఇంకొకరితో దాంతో ఇచ్చారు రిపోర్టు. ఆ రిపోర్ట్కి ఈక్వలెంట్గానే ఈరోజు కూడా వచ్చింది అనేది మాత్రం తెలుస్తుంది. బట్ ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి అభాగ్యులకి న్యాయం పూర్తి స్థాయిలో జరగలేదు. సందట్లో సడేమి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయల చెక్కు అందరికీ ఇవ్వండి అని అన్నారు. కోటి రూపాయలు చెక్ ఇవ్వాలి అంటే అందులో వాటాలు కూడా అడిగినట్టుగా సమాచారం ఆ రోజుల్లోనే బయటకు వచ్చింది. ఎస్, బాధితులు మీకు చెక్కులో కోటి రూపాయలు మీకు పూర్తిగా కావాలి అంటే ప్రభుత్వాన్ని మీరు పొగడాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు కదా అని చెప్పి మీరు చెప్పాలి అని అక్కడ ఉండేటువంటి లోకల్ నాయకులు చాలామంది ఒత్తిళ్లు తీసుకొచ్చారు. కాకపోతే మీడియా గట్టిగా నిలబడేసరికి అవన్నీ కూడా పక్కకి వెళ్ళాయి. మరి చీకట్లో జరిగినటువంటి వ్యవహారాలకి ఇన్వెస్టిగేషన్ చేస్తేనే తెలుస్తుంది ఎవరెవరి అకౌంట్లో కోటి రూపాయలు నిజంగా పడ్డాయి, అందులో ఎటువంటి కటింగ్స్ లేకుండా వాళ్ళ హెల్త్ గురించి మాత్రమే అది వాడారు అనేటువంటిది ఇన్వెస్టిగేట్ చేసి ప్రభుత్వం బయటపెట్టి, ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటిదో లేదంటే lg polymers వాళ్ళు ఇచ్చినటువంటిదో ఏదైనా సరే బాధితులకి చేరింది అనేటువంటి ఆ విషయాన్ని స్పష్టంగా బయటికి తెలియజెప్పాలి. ఏదేమైనప్పటికీ ఇంకొక lg polymers ఘటన, ఇంకొక భోపాల్ దుర్ఘటన జరగకముందే భారతదేశం ఖచ్చితంగా మేల్కొనాలి. ప్రతి రాష్ట్రం కూడా ప్రజా ప్రయోజనాలు అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి పరిశ్రమల్ని స్థాపించొద్దని ఎవరు అనట్లేదు. కానీ అట్ కాస్ట్ ఆఫ్ what? పరిశ్రమలకి నీటి సరఫరా కావాలి అంటే తీసుకెళ్ళి గోదావరి ఒడ్డునో, కృష్ణమ్మ ఒడ్డునో, లేదంటే జలప్రవాహం పక్కనే ఉన్నటువంటి దాని ఒడ్డునో పెట్టడం కాదు. అవసరమైతే పైప్ లైన్స్ వేసి మరి వాళ్ళకి నీటిని సరఫరా చేయండి ఊరికి దూరంగా. ఇక్కడ కనీసం పంటలు పండవు. అంటే హైటెక్ సిటీ కట్టినప్పుడు తొండలు కూడా గుడ్లు పెట్టము అన్నారు చూసారా? నిజంగా అటువంటి తొండలు కూడా గుడ్లు పెట్టనటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ఫ్యాక్టరీలన్నింటినీ కూడా తరలించి మౌలిక సదుపాయాలు కల్పిస్తూ హై సెక్యూరిటీ జోన్స్ అనేవి ఏర్పాటు చేసి తద్వారా కంపెనీలు ప్రోత్సహించండి. అంతే తప్ప ప్రజల మధ్యలోనే ఉండాలి, ప్రజల ఆరోగ్యం ఏమైపోయినా పర్వాలేదు, ప్రజలు ఏం చేసినా పర్వాలేదు అనేటువంటి స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటే ఢిల్లీ ఊపిరి కాదు, రేపన్న రోజు భారతదేశం ఊపిరి ఆగుతుంది. ఇంకా మాట్లాడితే ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా మేధావులు దీని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రపంచ ఊపిరి కూడా ఆగిపోతుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.